చేస్తుంది? నేను కూడా రెడీ అయిపోతే అయిపోతుంది. అసలు ఈ రత్తాలు ఏం చేస్తుందో ఏంటో, ఎక్కడ పని అక్కడే ఉంది ఇంటిది. నా కూతురు పెళ్ళుంది. అయ్య బాబో, ఏంటి ఇది ఎలాగుంది? అసలుకే ఇది చచ్చిపోయిందే ఏంటి? ఇది చచ్చిపోతే నా కూతురు పెళ్ళి ఆగిపోయింది. రత్తాలు రత్తాలు,
అబ్బాయి అమ్మగారు ఏంటండి అలా కొట్టేశారు?
ఏంటే ఇంట్లో పనులు అక్కడ అక్కడే పెట్టేశావు?
చేసేస్తాను అమ్మగారు, ఇప్పుడే చేసేస్తా.
తొందర చేసే, షాపింగ్కి వెళ్ళాలి.
అయ్య బాబాయ్ షాపింగా?
అవునే.
నేను వస్తాను అమ్మగారు.
నువ్వు దేనికే?
చీరలు కొనుక్కోవడానికి అమ్మగారు.
నీకు ఇది ఉంది కదే, దీనికేమైంది? చక్కగా మంచి పువ్వు కూడా ఉంది.
ఈ చీర చూడండి అమ్మగారు.
దీనికేమైంది?
మీ చీర చూడండి, తల తల మెలిసిపోతుంది.
సర్లే కానీ నువ్వు కూర్చో, అసలుకే కారులో ప్లేస్ లేదు.
డిక్కీలో కూర్చుంటాను అమ్మగారు.
డిక్కీలో నువ్వు పట్టవే.
నేను ఎలాగోలా కూర్చుంటాను అమ్మగారు.
వద్దులేవే, నేను కొనుక్కొస్తాలే కానీ శారీ నీకు. సర్లే.
ఈ అమ్మగారికి ఎప్పుడు ఇంతే, నేనంతే కుళ్ళు. ఇలా ఇలా ఖాళీగా పని చేసుకుంటే పని చేయబుద్ధి కాదు, కానీ పాట పాడుకున్నాం. రత్తాలు రత్తాలు ఓసేసి రత్తాలు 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 ఓసేసి రత్తాలు.
టింగ్ టింగ్.
వస్తున్నాను వస్తున్నాను ఉండండి. పొలమంటే అయ్యి ఏసుగాలు ఉండండి, మా అమ్మగారు తీసుకొస్తాను. అమ్మగారు అమ్మగారు,
ఏంటే రత్తాలు?
యేసుబాబు గారు వచ్చారండి.
అవునా, వచ్చారా? సర్లే రా వెళ్దాం. నా మాటకు విలువచ్చి వచ్చినందుకు వందనాలు యేసయ్యా. రండి, నేను మళ్ళా వస్తాను. అప్పటి వరకు మీరు ఈ మొదటి స్థానంలో కూర్చోండి.
వస్తున్నాను వస్తున్నాను ఉండండి. అయ్యి హీరోయిన్ గారు రంగస్థలం. ఆ రంగస్థలంలో హీరోయిన్ మీలేనా అండి?
అవును,
ఏది మిమ్మల్ని నన్ను ముట్టుకోవచ్చా?
ముట్టుకోవచ్చు.
అయ్యి నేను హీరోయిన్ గారిని ముట్టుకున్నాను. ఉన్న నన్ను అమ్మగారు తీసుకో. అమ్మగారు, అమ్మగారు,
ఏంటి రత్తాలు?
హీరోయిన్ గారు వచ్చారు.
హీరోయిన్ కదంటే?
హీరోయిన్ గారండి.
అది హీరోయిన్ గారు కాదే, హీరోయిన్. నా ఫ్రెండేనే అది.
అండి ఆటో అడగడం మర్చిపోమాకండి.
ఆటో ఏంటే?
అదేనండి ఆటో అమ్మగారు.
అదే ఆటో ఏంటే?
అదేండి సంతకం.
అదా ఆటోగ్రాఫే.
సర్లేండి ఆటో వెళ్ళండి అమ్మగారు.
సర్లేవే, నా మాటకు విలువిచ్చి వచ్చినందుకు thank you. నేను మళ్ళా వచ్చి మీతో మాట్లాడతాను, నువ్వు అప్పటి వరకు ఈ రెండో స్థానంలో కూర్చో.
ఏంటిదన్నా, నేను నీకోసం ఇన్ని మూవీస్ వదిలేసి వస్తే, నీకోసం ఇన్ని మూవీస్ వదిలేసి వస్తే నాకు రెండో స్థానం ఇస్తావా? నాకు మొదటి స్థానమే కావాలి, లేకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
సర్లే ఏసయ్య, మీరేమి అనుకోనంటే మీరు లేచి ఈ రెండో స్థానంలో కూర్చోండి. సరే కూర్చో.
ఎంత పని చేసినా ఈ ఇంట్లో పని మాత్రం అవ్వదు. సర్లే నా పని చేసుకుందాం. నేను లేకపోతే ఈ అమ్మగారు ఏమైపోతాలో ఏంటో. హీరోయిన్ గారు మీరు ఇంత తెల్లగా ఎలా అయ్యాలండి?
నేను పుట్టినప్పటి నుంచి అంతే.
ఏది మిమ్మల్ని ముట్టుకోవచ్చా?
ముట్టుకోవచ్చు.
ఏంటండి బూడిద పూసుకున్నారు?
అది బూడిద కాదు, మేకప్.
కాదండి బూడిద పూసుకున్నారు.
వైషు, వైషు,
ఏంటే ఏమైంది?
మీ పని మనిషి చూడు, నా మేకప్ మొత్తం పాడు చేసేసింది.
ఏం చేసావే?
అమ్మగారు బూడిద పూసుకున్నారండి.
అది బూల్ది కాదే, మేకప్పే.
అది కాదండి, అది బూడిదేనండి.
అది బూల్ది కాదే, మేకప్పే. వాళ్ళతో నీకెందుకే, నీ పని నువ్వు చేసుకో.
వస్తున్నాను వస్తుంది ఉండండి. అయ్యి చెంగలగాలు.
సింగల్ గారు కాదమ్మా, అది సింగర్ గారు.
సర్లేండి చెంగలగాలు ఉండండి. అమ్మగారు, అమ్మగారు, అమ్మగారు,
ఏంటే?
చెంగలగాలు, చెంగలగాలు వచ్చేయాలండి.
సింగల్ గారు కాదే, అది సింగర్ గారే.
చెంగలగాలండి, వెళ్ళండి.
సర్లేవే, రా వెళ్దాం. నా మాటకు విలువిచ్చి వచ్చినందుకు thank you.
అప్పటి వరకే నువ్వు ఈ మూడో స్థానంలో కూర్చో.
నన్ను ఫస్ట్ స్థానంలో కూడా కూర్చోబెట్టలే, సెకండ్ స్థానంలో అయినా కూర్చోబెట్టు.
సరే. అమ్మో, ఏసై లేకపోతే ఏసయ్య ఏమనుకుంటారు? అమ్మో ఏమవదులే, మన ఏసయ్యగా. ఏసయ్య మీరేమనుకోనంటే లెగిసి మూడో స్థానంలో కూర్చోండి.
ఎలాగైనా చింగలగాల దగ్గర క్రెడిట్ కొట్టేయాలి. చింగలగాలు
చెప్పండి అమ్మా.
మీరు పాటలు బాగా పాడతారంటగా?
అవునమ్మా.
నేను ఒక పాట పాడనండి.
పాడండి.
యేసయ్యా నీ కృప నా
ఏమైంది?
నా మైండ్ తినేస్తుంది చూడమ్మా.
ఏమైంది?
చింగలగాలు పాట పాడమన్నారండి, నేను పాడాను.
వాళ్ళు పాట పాడితే బాగుంటుంది. వాళ్ళ గొంతేమో కోయిల గొంతులా ఉంటుంది, నీ గొంతేమో కాకి గొంతులా ఉంటుంది. నీకు వాళ్ళతో దేనికే, నీ పని నువ్వు చేసుకో.
మీకంటే అందంగా ఉన్నానని మీ కుళ్ళు, మీకంటే బాపడతానని మీ కుళ్ళు. వస్తున్నాను వస్తున్నాను అనండి. చెంగులుగాలు, దాతలుగాలు,
మళ్ళాను డాక్టర్ గారు కాదమ్మా, డాక్టర్ గారు.
దాతలుగాలు, సర్లేండి దాతలు గారు. అమ్మగారు పిలుకొస్తాను ఉండండి. అమ్మగారు, దాతలు గారు వచ్చారండి.
అది దాతలు గారు కాదే, డాక్టర్ గారు.
దాతలు గారులేండి.
సర్లేవే, నా మాటకు విలువిచ్చి వచ్చినందుకు thank you. రా, అప్పటి వరకు ఈ నాలుగో స్థానంలో కూర్చో.
నీకోసం ఎన్నో పేషెంట్స్ వదులుకుని వస్తే నన్ను మూడో స్థానంలో కూర్చోబెడతావా?
ఏసయ్యని లేపేద్దాం. ఏసయ్య మీరు ఏమనుకోనంటే లేచి నాలుగో స్థానంలో నించోండి.
ఈ లైన్ గాలు మా పొయ్యిలో బూలుతుంది, లాసుకుంటాలండి.
ఏమన్నా?
అమ్మగారు, నేను దాతల గారికి ఒక సమస్య చెప్పుకుంటానండి.
చెప్పుకోవే.
దాతలు గాలండి, మీకు సమస్య చెప్పుకుంటానండి.
ఏంటమ్మా? చెప్పమ్మా.
పొద్దున్నుంచి సాయంత్రం దాకా పొలమంత పని చేస్తానండి. ఇంత అన్నం వేసుకుని తింటానండి. ఆకలి మాత్రం వేయట్లేదండి.
ఏమిటి అంత అన్నం తిన్నాక ఎవరికన్నా ఆకలేస్తుందా? వాట్, అంత అన్నం తిన్నాక ఎవరికన్నా ఆకలేస్తుందా? వైషు, వైషు,
ఆగండి ఆగండి ఆగండి. పని మనిషిని నేను, మా అమ్మగారు కాదు. మీకు వార్తలు కావాలంటే నన్ను అడగండి.
ఇది చూడే, మీ పని మనిషి చూడు ఏమంటుందో. హూ అంటే వాటర్ అంటుంది, వాట్ అంటే వాటర్ అంటుంది.
ఏంటే వాట్ అంటే ఏంటో కూడా తెలీదా నీకు?
అమ్మగారు వాతలు అడిగానండి, దాతలు గారు వాతలు అడిగానండి. నేను మీరు పని మంచి కాదు, నేను పని మంచినన్నానండి.
అది వార్తలు కాదే, వాట్ అందే, వాట్ అందే. వాట్ అంటే ఏంటి అని అర్థమే.
సర్లేనండి, వార్త అంటే ఏంటి చెప్పండి.
వాట్ అంటే ఏంటి అని అర్థమే.
సర్లే అండి. అమ్మయ్య, ఈరోజు ఒక్కరి వల్ల ఇంగ్లీష్ అక్షరం నేర్చుకున్నా. ఈ లైన్ గారు what, single గారు వాట్, దత్తలు గారు what what. అమ్మయ్య, ఇలా రోజుకొక్కరి వల్ల ఒక ఇంగ్లీష్ అక్షరం నేర్చుకోవాలి.
నేను నీతో ఒకటి చెప్పాలి.
ఏంటో చెప్పు.
ఏంటంటే నేను నీకు ఎన్నో నీ మూవీస్కి ఎంతో డబ్బు కట్టాను కదే. ఇప్పుడు నా కూతురు పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు నా కూతురు పెళ్లి పెట్టుకున్నా, అలాగే నాకు ప్రాఫిట్ లాస్ కూడా వచ్చిందే.
నేను మొన్నే నా మూవీస్కి డబ్బులు పెట్టేశాను. నా దగ్గర డబ్బులు లేవు. కానీ మీ చెల్లి నీ కూతురు పెళ్ళికి మాత్రం ఖచ్చితంగా పిలవాలి. సారీ.
నేను నీతో ఒక సమస్య చెప్పొచ్చే.
చెప్పు.
ఏంటంటే నా కూతురు పెళ్లి పెట్టుకున్నామే, అలాగే నేను నేను నా నీ ప్రోగ్రామ్స్కి నేను ఎన్నో డబ్బులు కట్టాను కదే.
నేను ప్రోగ్రామ్స్కి డబ్బులు కట్టేశాను, నేను ఎప్పుడూ ఇవ్వలేను. పెళ్ళికి మాత్రం ఖచ్చితంగా పిలువు.
నేను నీతో ఒకటి చెప్పొచ్చా?
చెప్పుదనా?
సర్లే కానీ నేను నా కూతురు పెళ్ళి పెట్టుకున్నాను, అలాగే నాకు ప్రాఫిట్లో లాస్ కూడా వచ్చింది. నేను నీ హాస్పిటల్ కట్టడానికి చాలా డబ్బులు పెట్టాను కదా.
నేను కొత్త హాస్పిటల్ కట్టుకుంటున్నాను, నా దగ్గర డబ్బులు లేవు. పెళ్ళికి మాత్రం తప్పకుండా పిలు.
అవసరం. అయ్యో ఏసయ్యా, ఏంటయ్యా ఇలా చేశావు? నేను నా ఫ్రెండ్స్ని నా రిలేషన్స్ని పిలిచాను, నాకు హెల్ప్ చేస్తారు అనుకున్నాను. ఏంటయ్యా ఇలా చేశావు?
అమ్మగారు.
ఏంటే?
ఏంటండి ఇలా కూర్చున్నారు?
ఏం లేదే, నేను నా ఫ్రెండ్స్ని నా రిలేషన్స్ని పిలిచాను, నాకు హెల్ప్ చేస్తారు అనుకున్నాను, కానీ నాకు వాళ్ళు హెల్ప్ చేయలేదే.
అమ్మగారు, మీరు ఏమనుకోవాలంటే మీకు ఒక విషయం చెప్పాలండి.
ఏంటో చెప్పవే.
మొదట యేసుబాబు గారు వచ్చారు, కానీ మీరు ఆయనకి నాలుగో స్థానం ఇచ్చారు.
ఆ, ఉమ్.
మీకు తెలుసా, దేవుడు విడువని ఎడబాయని క్రీస్తు.
సర్లేవే.
ప్రార్థన చేసుకోండి అమ్మగారు.
సరే, నువ్వు ఎవరిని రాకుండా చూసుకో, నేను ప్రార్థన చేసుకుంటా.
అలాగే అమ్మగారు.
ఏసయ్యా, నీవు నా ఫ్రెండ్స్ కంటే ముందొచ్చావు, అయినా నేను నిన్ను త్రోసివేశాను. ఏసయ్యా, నీవు నా ఫ్రెండ్స్ కంటే ముందర వచ్చావు, నేను నిన్ను త్రోసివేశాను, అలాగే నాలుగో స్థానంలో కూర్చోబెట్టాను. నా కూతురి పెళ్లి పెట్టుకున్నాను, నా ప్రాఫిట్లో లాస్ వచ్చింది. హలో.
హలో మేడం, మేము బిజినెస్ నుంచి కాల్ చేస్తున్నాం మేడం.
ఓకే మేడం.
మీ ప్రాఫిట్స్ లాస్ వచ్చినాయి అని చెప్పాం కదా.
అవును మేడం.
మీరు ఎల్ వైశ్యునా, ఎన్ వైశ్యునా?
ఎన్ వైషు మేడం.
మేడం, మీ ఎల్ వైశ్యుకి లాస్ వచ్చింది మేడం, ఎన్ వైశ్యుకి కాదు. మీ ప్రాఫిట్స్ ఇంకా ఎక్కువ పెరిగాయి మీకు. మీరు రేపొద్దున వచ్చి డబ్బులు తీసుకోండి మేడం.
అవునా? లాస్ట్ ఇయర్ లాగానే ప్రాఫిట్స్ మళ్ళా మాకే వచ్చాయా?
అవును madam.
Thank you madam. Rattalu, Rattalu.
అమ్మగారు, ఏంటి అమ్మగారు?
ఏంటంటే ఎల్ వైషుకు చేయబోయి ఎన్ వైషుకు చేశారంటే, అందుకనే మన ప్రాఫిట్లు బాగానే ఉన్నాయంటే.
నేను చెప్పాను కదా అమ్మగారు, యేసు బాబు గారు విడువని ఎడబాయని దేవుడు.
అవునే.